Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. Axel అనే ఒకతను రెగ్యులర్గా కేవ్స్ అండ్ టనల్స్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాడు. ఒకసారైతే ఒక కేవ్ లోపల అతనికి బ్లాక్ మ్యాజిక్ చేసినట్టుగా ఎవిడెన్స్ దొరికింది. ఇతని ప్రకారం ఆ రోజు నుంచే ఏదో ఒక డార్క్ ఎంటిటీ ఇతనికి అంటుకుందని అతను గట్టిగా నమ్ముతున్నాడు. ఇప్పుడు ఇతను ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ డార్క్ ఎంటిటీ ఇతన్ని ఫాలో అవుతుందంట. అతనికి అది చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతుందంట. ఒకరోజు ఇతను ఒక పబ్లిక్ టాయిలెట్లో ఉన్నప్పుడు అతనికి ఒక చాలా క్రీపీ ఎక్స్పీరియన్స్ జరిగింది. టాయిలెట్ మొత్తం ఖాళీగా ఉన్నప్పటికీ అతనికి ఎవరో మాట్లాడుతున్నట్టు సౌండ్స్ వినిపించాయి. వెంటనే ఫోన్ని తీసి రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడక్కడ ఏం రికార్డ్ అయిందో ఈ వీడియోలో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Quiero que vean, estoy ahorita en el baño de la universidad. Pero el pedo ahorita es que estoy, bueno, acabo de terminar de hacer el baño. Y pues estaba todo normal. Pero ahorita están ruidos raros. Y se está tocando la puerta, pero quiero que vean que pues no hay nada. Vean, ahí está mi reflejo. Mi reflejo, pero vean de este lado, pues aquí no hay nada, vean. Acá tampoco, vean. Aquí tampoco hay nada. Aquí pues tampoco, vean. Y acá el lugar es bastante pequeño y está mi reflejo. Pero a ver, hoy. ¿Escucharon? ¿Escucharon? No hay nada.
బాత్రూంలో ఎవరూ లేరు, అయినా ఎక్కడి నుంచినో చాలా స్ట్రేంజ్ నాయిసెస్ వినిపిస్తూ ఉన్నాయి. అక్కడెవరూ లేరని ఇతను కూడా అనుకున్నాడు. కానీ అది మీకు కనిపించిందా? ఒక స్ట్రేంజ్ ఫేస్ బాత్రూమ్ లోపల నుంచి ఆ డోర్ సందులో చాలా అంటే చాలా క్లియర్గా కనిపించింది. ఇతను పైనుంచి ఆ బాత్రూమ్ లోపలికి తొంగి చూసినప్పుడు అక్కడ నిజానికి ఎవ్వరూ లేరు. With in fraction of seconds అది మాయమైపోయింది. దాన్ని ఇతను లైవ్లో కూడా గమనించలేదు. ఎప్పుడైతే ఈ వీడియోని అతను ఆన్లైన్లో సబ్మిట్ చేశాడో అప్పుడే ఆడియన్స్ అందరూ చూసి కమెంట్ సెక్షన్లో అతన్ని వార్న్ చేశారు, ఆ బాత్రూంలో ఇతనితో పాటు వేరెవరో ఉన్నారని లేదా వేరే ఏదో ఉందని. ఈ వీడియో ఒక బేబీ మానిటర్ కెమెరాలో రికార్డ్ అయింది. వీడియోలో కనిపిస్తున్న చిన్న పాప యొక్క నాన్న ప్రతి రాత్రి అతను సెట్ చేసిన కెమెరాని చెక్ చేస్తూ ఉంటాడు, అతని పాప పడుకుందా లేదా ఇంకా మేల్కొనుందా అని చెక్ చేయడానికి. అలాగే ఒక రాత్రి అతను చెక్ చేసినప్పుడు అతనికి స్పైన్ చిల్లింగ్ విజువల్ ఒకటి కనిపించింది.
మీరు దాన్ని గమనించారా? ఒక చిన్న చెయ్యి ఆ పాపని అందుకోవడానికి క్రిబ్ బయట నుంచి లోపలికొస్తున్నట్టు కనిపిస్తోంది. కానీ ఇతనుకున్నది ఒక్కటే పాప. ఆ పాప కూడా క్రిబ్ లోపలుంది. అయితే ఆ ఇంకో చెయ్యి కనిపిస్తోంది కదా, అది ఎవరిది? ఆ చెయ్యి ఆ పాపని రీచ్ అవ్వడానికి ట్రై చేసి ఒక్క సెకండ్లో మళ్ళీ వెనక్కెళ్ళిపోయింది. వీళ్ళింట్లో ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ చాలానే జరిగాయి. అంతేకాకుండా వాళ్ల ప్రకారం ఆ ఇంట్లో ఒక చిన్న పాప దయ్యమై తిరుగుతోందంట. సో ఆ ఇంటి గురించి, ఆ ఇంటి హిస్టరీ గురించి వాళ్లకు ముందే తెలుసు అన్నమాట. ఈ వీడియో చూస్తుంటే మీకేమనిపిస్తుంది? కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియోని ఒక డైవర్ రికార్డ్ చేసింది. ఆవిడ పనే అది, డైవ్ చేసి వీడియోస్ రికార్డ్ చేసి తన సోషల్ మీడియా హ్యాండిల్లో అప్లోడ్ చేస్తూ ఉంటుంది. ఒకసారి సముద్రంలో డైవ్ చేసి యాజ్ యూజువల్ స్విమ్ చేస్తూ ఉన్నప్పుడు తనకు ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. తను రికార్డ్ చేసిన వీడియోలో కూడా అలాంటిదేం రికార్డ్ అయిందో ఈ వీడియోలో మీరే చూడండి. అంతేకాకుండా మీ వాల్యూమ్స్ని ఎక్కువ చేసుకోండి, అప్పుడే అక్కడేం జరుగుతోందో అనే విషయం మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకది వినిపించిందా? ఎవరో ఆడ మనిషి ట్రాప్ అయినట్టుగా, ట్రాప్ అయ్యి అక్కడి నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నట్టుగా, ఊపిరాడడానికి కష్టమవుతున్నట్టుగా సౌండ్స్ వినిపిస్తూ ఉన్నాయి. మీరు కరెక్ట్గా గమనిస్తే ఆవిడ స్విమ్ చేస్తుంది ఎక్కడో చూసారా? అది సింక్ అయిన ఒక షిప్. ఆమె దీని లోపలికి ఎప్పుడైతే ఎంటర్ అయిందో అప్పుడే ఆ సౌండ్స్ వినిపించడం స్టార్ట్ అయ్యాయి. ఆ షిప్ లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ సౌండ్స్ రావడం స్టాప్ అయ్యాయి. దీన్ని రెండోసారి చెక్ చేయడానికి ఇంకోసారి ఆవిడ లోపలికెళ్ళింది. అంతేకాకుండా ఈసారి ఈ లేడీ వాళ్ళ అమ్మ కూడా ఈవిడతో పాటు లోపలికెళ్ళిందంట. అప్పుడు ఆశ్చర్యకరంగా మళ్ళీ అలాంటి సౌండ్స్ వాళ్లకు వినిపించవు.
దీంట్లో ఎలాంటి ఎడిటింగు లేదని గోప్రోలో రికార్డ్ అయిన వీడియోని డైరెక్ట్గా ప్లే చేసి మరీ చూపించింది. సో దీంట్లో ఎలాంటి ట్యాంపరింగు లేదు, ఎలాంటి ఎడిటింగ్స్ లేవు.
So people are asking what camera I use. GoPro seven works perfectly fine for me. I cracked it a little bit, but I use a case. Um, definitely not a voiceover though, so I'm gonna show you the video straight out of my GoPro. Just like how I recorded it, so you can hear. Yeah. So it's not a voiceover or an edit or anything like that, so.
So ఇక్కడేం జరుగుతుందో మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. అక్కడ ఏదైతే షిప్ సింక్ అయ్యిందో అప్పుడు చాలామంది ఆ షిప్ లోపలే చనిపోయారు. చనిపోయిన వాళ్లలో ఎవరో దయ్యాలై ఇంకా అక్కడే తిరుగుతూ ఉండాలి. ఎవరైతే డైవ్ చేసి ఆ షిప్ లోపలికెళ్తారో అప్పుడే వాళ్లకు ఈ ఎక్స్పీరియన్సెస్ జరుగుతూ ఉండాలి. సో ఈ మొత్తం వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మీ థాట్స్ని మాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు మనం చూడబోయే ఒక ఫోటో టిక్టాక్లో అప్లోడ్ అయింది. అది చాలా ఫేమస్గా సర్క్యులేట్ అవుతుంది. చాలా అంటే చాలా వైరల్ కూడా అయిపోయింది. ఈ ఫొటోస్ని ఒక సెక్యూరిటీ కెమెరా నుంచి తీసుకోవడం జరిగింది. ఒక సెక్యూరిటీ గార్డ్ అయితే ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తాడు. రాత్రిపూట అతను పనిచేస్తూ ఉన్నప్పుడు, అతను సీసీటీవీ కెమెరాస్ని మానిటర్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఒక మనిషి కనిపించింది. చాలా వింతగా, చాలా స్కేరీగా. ఈ లేడీ ఆ హాస్పిటల్ బ్యాక్ డోర్ నుంచి బయటికెళ్ళిందంట. అంతేకాకుండా ఈ లేడీ వేరే ఏ కెమెరాల్లో కూడా క్యాప్చర్ కాలేదు. మార్చురీ ఎక్కడైతే ఉంటుందో ఆ మార్చురీ దగ్గరే ఒక బ్యాక్ డోర్ ఉంటుంది. ఆ బ్యాక్ డోర్ నుంచినే ఈ లేడీ బయటికెళ్ళింది. ఇవే ఆ సెక్యూరిటీ గార్డ్ చెప్పిన మాటలు. అంతేకాకుండా ఆవిడ్ని జూమ్ చేసి చూస్తే చాలా అంటే చాలా స్కేరీగా కనిపిస్తోంది. ఆవిడ చేతులు కూడా చాలా డిఫరెంట్గా బెండ్ అయిపోయి ఉన్నాయి. ఈ సెక్యూరిటీ గార్డ్ అక్కడ మార్చురీలో కొంచెం విచారణ చేసినప్పుడు ఆ రాత్రే ఒక లేడీ చనిపోయి ఆ మార్చురీలోకి వచ్చిందంట. ఈ ఫోటోని చూపిస్తే ఆ లేడీ చూడ్డానికి ఇలాగే ఉందని ఆ మార్చురీలో పనిచేసే వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. సో ఈ ఫోటోని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది మనిషేనా, లేదంటే మీకు కూడా ఇది దయ్యం అనిపిస్తోందా?
Franco గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనము ఇతను చేసిన ఇన్వెస్టిగేషన్స్ని ఇంతకుముందు చాలానే చూసాం. ప్రతిసారిలాగే ఈసారి కూడా అతను ఒక పాత మ్యాన్షన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అది ఎంత పాత మ్యాన్షన్ అంటే ఒకప్పుడు అక్కడ రాజులుండేవారంట. అక్కడికెళ్ళి ఇతను ఇన్వెస్టిగేట్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని ఆడ్ సౌండ్స్ వినిపించడం స్టార్ట్ అయ్యాయి. తర్వాత ఇంకా ఎలాంటి యాక్టివిటీస్ అక్కడ జరిగాయో రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
I just heard a noise. There's something down there. That's it. Let me see if I make it clear as it can be. Is that door swinging? The door is freaking swinging right now. Holy. I want to see if I see anything on the inside. Hold on, I'm gonna turn on my flashlight. So I just switched over holy to my night vision camera for the GoPro.
Mansion లోపల అతనికి కొన్ని సౌండ్స్ వినిపించాయి. అంతేకాకుండా ఆ మ్యాన్షన్ లోపలే చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక బిల్డింగ్ మెయిన్ డోర్ దానికదే ఓపెన్ అండ్ క్లోజ్ అవుతూ ఉంది. అతను దీన్ని మొత్తం కాసేపు అలాగే చూస్తూ ఉన్నాడు. తర్వాత ఆ డోర్ దగ్గరికెళ్ళి మళ్ళీ దాన్ని రిపీట్ చేయమని అడిగినప్పుడు అక్కడున్న ఎంటిటీ ఆ డోర్ని ఓపెన్ చేస్తుంది.
Abrir la puerta. Open the door for me. Come on. So I have been out here for about twenty minutes trying to see if these doors would open. I'm not getting any signs of responses.
Until now. Until now. Until now. I swear to God, I just got that just now. The thing just opened up on its own. This time it was the left one. It's like something was peeking out at me. And this thing just opened. Right here, this was the left one. There is nothing here, just this window.
అతను ధైర్యం చేసి ఆ ఇన్విటేషన్ని యాక్సెప్ట్ చేసి లోపలికెళ్ళి ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తాడు. అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందో ఈ వీడియో క్లిప్లో మీరే చూడండి.
So I just set up night vision cameras on the outside. Um, so I have some panorama views around the building. In case I... Listen. Hola? God, I am freaking out in here. Look at that, look at that. It just moved. There's only another room in there. There is no breeze. What? Oh my God. Oh my God. I legit, I thought I heard something running through here. Hear it. I gotta be careful what I record there because there's like a bunch of naked women on the wall. I'm gonna close the door again to see if I can see something touching the window. Because it literally looked like something running its hands through the window. I mean, I didn't see hands. I just saw this thing moving like somebody was brushing up against it, kind of with their hand.
Holy, I feel like something's messing with me inside this room, like it's just amused with me being here. And clearly something did happen inside this room. That's my other camera. Holy sh- Hola? I just heard movement. It's like something is standing on this floor. What?
అక్కడ యాక్టివిటీస్ అయితే చాలా జరుగుతూ ఉన్నాయి. స్టార్టింగ్లో అయితే what are you doing here, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అనే మాటలు పదే పదే వినిపించాయి. దాని తర్వాత ఒక డోర్ వెనకాల కర్టెన్ అయితే దానికదే మూవ్ అవుతూ ఉంది. అక్కడ బ్రీజ్ లేదు. ఎవరైనా మూవ్ చేస్తే మాత్రమే ఆ కర్టెన్స్ మూవ్ అవుతాయి. డోర్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఎవరూ లేరు. కాసేపట్లోనే అతని వెనకాల ఎవరో పరిగెత్తినట్టు చాలా క్లియర్గా స్ట్రాంగ్ నాయిసెస్ వినిపించాయి. మళ్ళీ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ మళ్ళీ ఎవరూ కనిపించరు. ఇది జరిగిన తర్వాతే ఆ మ్యాన్షన్ని వెంటాడుతున్న దయ్యం ఫర్ the first time ఇతని వీడియో కెమెరాలో క్యాప్చర్ అవుతుంది.
Maybe a R E M pod session, seeing what I could get in contact with. So I'm about to head out of here. And look at this. A little handprint on the wall. Could have been just anybody, but still creepy to see that. All right, made it to the dining room set. Holy, I just saw somebody pass by. I'm gonna turn on my flashlight.
గోడ మీద ఒక హ్యాండ్ ప్రింట్ కనిపించింది. అలాగే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే హాల్వే చివర్లో ఒక మనిషి లాంటి ఆకారం ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి నడుచుకుంటూ వెళ్తున్నట్టు చాలా క్లియర్గా కనిపించింది. తీరా దగ్గరికెళ్ళి చూస్తే అక్కడ ఎవరైతే ఇంతకు ముందు కనిపించారో అదే ఆకారం మళ్ళీ ఎక్కడా కనిపించదు. సో ఈ అన్ని యాక్టివిటీస్ జరిగిన తర్వాత ఆ మ్యాన్షన్ నిజంగానే హాంటెడ్ అయిందని, అక్కడ దయ్యాలున్నాయని ఫ్రాంకో సర్టిఫై చేస్తూ ఉన్నాడు. సో ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుందో మిస్ చేయకుండా మీ థాట్స్ని కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
మెక్సికోలో ఒక అమ్మాయికి దయ్యం పట్టింది. పొసెస్ అయిన వాళ్ళు ఎంత భయానకంగా బిహేవ్ చేస్తారో మీకు కూడా తెలుసు కదా. ఒకతని కూతురికి దయ్యం పట్టిందంట. ఆ పాపని చర్చ్కి తీసుకెళ్లినప్పుడు ఆ దయ్యం పూర్తిగా దాని నిజ స్వరూపం బయట పెట్టేసింది. అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో ఈ వీడియోలో మీరే చూడండి.
Padre Santo. ¿Quieres que te saquemos de aquí?
Sí, rápido.
¿A dónde quieres que te llevemos?
Con el diablo. Al infierno.
¿A dónde quieres ir?
Al infierno.
Ay, Dios bendito. ¿Quieres que agua bendita?
No. Al infierno. Sabe mejor.
¿Cuántos años tienes, hija?
Doscientos, ¿qué te importa? Vete al infierno.
Ay, Dios mío. Padre nuestro que estás en el cielo, santificado sea tu nombre. Padre nuestro que estás en el cielo.
Oh my God, చూడ్డానికైతే చాలా స్కేరీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.